మతం, మానవత్వం, క్రూరత్వం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాటలు. క్రూరత్వం నింపుకున్న వాళ్ళు మతాన్ని ముందు పెట్టుకొని వాళ్ళ శాడిజాన్ని ప్రదర్శించి మంచిని చెడు, చెడును మంచి, తిమ్మిని బమ్మి చేసి బమ్మిని తిమ్మిని చేద్దామని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నాలు సాటి మనుషులు అసహ్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి, తీవ్రమైన అసహ్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి. కనీసం విలువ లేనివాడు మతాల గురించి, కనీసం విలువలు లేనివాడు ధర్మాల గురించి మాట్లాడుతూ ఉంటే అన్ని విలువలు ఉన్నవాళ్ళు ఛీ, ఇటువంటి వాళ్ళతో చెప్పించుకునే దరిద్రమైన పరిస్థితుల్లో మన సమాజం ఉందా అని చెప్పి ఏవగించుకుంటూ ఉన్నారు. అవును, ఇంతకు ఏది క్రూరత్వం, ఏది మానవత్వం? ఏది క్రూరత్వం, ఏది మానవత్వం? అందరినీ సమానంగా చూడాలనుకోవడం మానవత్వమా, క్రూరత్వమా? దాన్ని మానవత్వం అనరా? అందరినీ సమానంగా చూడకూడదు, జనాల మధ్య విషాన్ని నింపాలి, విద్వేషాన్ని నింపాలి, వాళ్ళు ఎవరికొకరు తిట్టుకుంటుంటే కొట్టుకుంటుంటే వాళ్ళు పూర్తిగా విభజింపబడితే దాని నుంచి మన రాజకీయ ప్రయోజనాలు కాపాడుకోవాలి అనేటాడు మత పరిరక్షకుడా, మతోన్మాద, క్రూరుడా? అటువంటి వాళ్ళని ఏమనాలి? అందరూ ఐక్యంగా ఉంటేనే ఏ అడుగైనా కానీ పటిష్టంగా ఉంటుంది, ఏ సమాజమైనా పటిష్టంగా ఉంటుందని ఆలోచించేవాడు మంచోడా? ఎవరు మంచి, ఎవడు క్రూరుడు? అధికారంలో ఉంటే 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినుంది క్రూరత్వమా? ఒకనికి ఒక సెంటు భూమి ఇవ్వనుంది క్రూరత్వం కాదా? 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినుంది మానవత్వమా, క్రూరత్వమా? ఒకరికి ఒక సెంటు ఇళ్ల స్థలాలు ఇవ్వనుంది క్రూరత్వమా, మానవత్వమా? ప్రజలకు హామీ ఇచ్చి మేనిఫెస్టోను 100కు 100% అమలు చేయాలనుకుని పరితపించి దాదాపు చేసిన మంది క్రూరత్వమా, మానవత్వమా? ప్రజలకు మాటిచ్చి ఏదో విధంగా అధికారంలోకి వచ్చి చివరికి వాళ్ళు ఇచ్చిన మాట మీద ఏమైందిరా బాబు మీరు ఇచ్చిన హామీలను అడిగితే దాన్ని డైవర్షన్ చేయడం కోసం నానా కష్టాలు పడేటాడు. ధర్మాన్ని పరిరక్షించేటోడా, మానవత్వం ఉన్నోడా, క్రూరత్వం ఉన్నోడా? పేదోళ్ళు చదువుకునే కళాశాలల్లో మాకు మెడికల్ సీట్లు కానీ వద్దని చెప్పి లేఖలు రాసిన వాళ్ళు మానవత్వం ఉన్నోళ్ళ, క్రూరత్వం ఉన్నోళ్ళ? ధర్మ ప్రభువుల వాళ్ళు, ధర్మ పరిరక్షకుల? పేదోళ్ళు చదివే ప్రభుత్వ పాఠశాలల్లో మంచిగా ఫుడ్ పెట్టాలనుకున్నాడు మానవత్వం ఉన్నాడా, క్రూరత్వం ఉన్నాడా? ఆ ఫుడ్ తిని అందరూ ఆసుపత్రి పాలవుతున్నా కనీసం స్పందించని వాడు మానవత్వం ఉన్నోడా, క్రూరత్వం ఉన్నాడా? జస్ట్ I'm asking, మీరు కానీ ఆలోచించాలి. మానవత్వం ఉన్నాడా, క్రూరత్వం ఉన్నాడా? వాళ్ళు చదువుకునే వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడితే మురిసిపోయి, పేద పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడితే మాత్రం కుళ్ళిపోయే మైండ్ సెట్లు. మానవత్వం ఉన్నాడా, క్రూరత్వం ఉన్నోళ్ళ? వాళ్ళ పిల్లల ట్యాబులు ఉంటే అబ్బో అంతరిక్షానికి ఎట్లా స్టడీ చేస్తున్నారు అనుకుంటారు. పేదవాళ్ళ పిల్లల చేతిలో ట్యాబులు ఉంటే బూత్ బొమ్మలు చూస్తారట. ఇటువంటి వాళ్ళు మానవత్వం ఉన్నోళ్ళ, క్రూరత్వం ఉన్నోళ్ళ? ఎవరండి? ఎవరిది మానవత్వం, ఎవరిది క్రూరత్వం?
చెప్పా పెట్టకుండా గేట్లు ఎత్తేసి జనాన్ని నీళ్లలో ముంచేసి వాళ్ళ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలిగించి వాళ్ళకి మళ్ళీ సాయం చేయమని అడిగితే ముడ్డి పగిలిపెట్టే పోయేలా కొట్టేవాళ్ళు. మానవత్వమునల, క్రూరత్వమునల, ధర్మప్రభువుల, ధర్మ పరిరక్షకుల, ఇటువంటి వాళ్ళ. చివరికి ఎవరైతే ఒక మతం గురించి మాట్లాడుతున్నారో ఆ మతం ఇటువంటి కొందరు కనీసం విలువలు లేని వాళ్ళు, విశ్వసనీయత లేని వాళ్ళు, సంస్కారం లేని వాళ్ళు, అటువంటి వాళ్ళు చెప్పించుకునే అంత దారుణమైన పరిస్థితుల్లో ఆ మతం ఉందా? ఆ సమాజం ఉందా? ఉందా? అంత దారుణమైన పరిస్థితుల్లో ఉందా? యోనో ప్రయోజనం కోసం శతాబ్దాలుగా ఉన్నటువంటి మతం ఒక మతాన్ని తాకట్టు పెట్టేస్తారా? పెట్టేయాలా? ఎందుకు పెడతారు? ఒరిజినాలిటీ ఉన్న వాళ్ళు అసహించుకుంటున్నారు. కొత్త బిచ్చగాళ్ళు రంకెలు ఎత్తూ ఉంటే, కొత్త బిచ్చగాళ్ళు చిల్లర చేస్తులు ఎత్తుంటే గుడ్డ నలుగురు కొత్త బిచ్చగాళ్ళు లక్షల కోట్ల మంది ఉమ్మెత్తున్నారు. మానవత్వం అంటే ఏంటి? క్రూరత్వం అంటే ఏంటి? అసలు మతం అంటే ఏం చెప్పింది? ఇంకో మనిషిని అసహించుకోమనే, ఇంకో మనిషిని ద్వేషించమనే, ఇంకో మనిషిని మతం పేరుతో దూషించమనే, ఇంకొకటి మీద అసూయ చూపమనా, ఇంకొకరిని ఉన్మాదంతో రెచ్చగొట్టమనా, మనుషులను డివైడ్ చేయమనా? ఏ మతం చెప్పాడు? ఏ దేవుడు చెప్పాడు? ఏ దేవుడు చెప్పాడు? నీచులు ఆటవిక కనీసం ఒంటి మీద గుడ్డల్లోని ఆటవిక సమాజమే మేలేము. ఇప్పుడు ఈ అత్యాధునిక సమాజంలో కొందరు కొత్త బిచ్చగాళ్ళ కంటే కూడా, కొందరు బిచ్చగాళ్ళ కంటే కూడా కొత్త బిచ్చగాళ్ళు. మళ్ళీ మన అందరికీ అనలేము, అందరూ ఏ మతంలోనైనా మెజారిటీ వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. కానీ కొందరు కొత్త బిచ్చగాళ్ళు ఉంటారు కదా, వానికి ఏం పని పాటు ఉండదు, వానికి రాజకీయం చేయడం తెలియదు, వానికి పాలన చేయడం తెలియదు, వానికి ఫెయిర్ గవర్నెన్స్ తెలియదు, ఫెయిర్ పాలిటిక్స్ తెలియదు, వానికి ధైర్యంగా ఎదుర్కోవడం రాదు, వానికి ఇచ్చిన మాట మీద నిలబడడం రాదు, వానికి విలువలు ఉండవు, వానికి విశ్వసనీయత ఉండదు. అటువంటి కొత్త బిచ్చగాళ్ళు, ఆ కొత్త బిచ్చగాళ్ళకి నాయకత్వం వహించే ఇంకో కొత్త బిచ్చగాడు, ఇట్లాంటి వాళ్ళు ఉడత ఊపలు ఊపి, ఇట్లాంటోడు ఏదో వివాదం రాజేసి, ఇట్లాంటోడు విషం చిమ్మితే ఆ విషయానికి కొట్టుకుపోయే పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది అని నేనైతే అనుకుంటలేనండి.